KTR వ్యాఖ్యలపై కాంగ్రెస్ సీరియస్ అయింది. కేటీఆర్ కు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినప్పుడు చూద్దామని ఎద్దేవా చేశారు. దేశం కోసం ప్రాణాలర్పించిన వ్యక్తి గురించి ఇలా మాట్లాడటం సరికాదన్నారు.
ముందల రాజీవ్ గాంధీ విగ్రహం విషయంలో ఖచ్చితంగా ఇది తప్పు, అది పద్ధతి కాదు. మేము వచ్చిన తర్వాత మళ్ళీ ఆ విగ్రహాన్ని తీసేసి అక్కడ అంజయ్య విగ్రహం పెడతామని చెప్పేసి అన్నారు.
వాళ్ళు మళ్ళీ వస్తే కదా, వాళ్ళు వచ్చేది వాళ్ళు ఏదో వాళ్ళు.
రాజీవ్ గాంధీ గారి విగ్రహం ఏదైతే ముఖ్యమంత్రి గారు సెక్రటరియట్ ముందు పెట్టడం, దానికి ఫౌండేషన్ వేశాడు, ఆ తర్వాత విగ్రహం కూడా పెడతారు. ఇప్పుడు అది ఎక్కడో తెలుగు తల్లి విగ్రహం పెడదామని అనుకున్నాం, మీరు పెట్టలే. మీకు 10 ఏళ్ళు మీకు అవకాశం ఇచ్చిండ్రు, మీరు పెట్టలే. ఇవాళ మీకు ఆలోచన వస్తే వచ్చిండొచ్చు, కానీ మేము మీ విగ్రహాన్ని పక్కకు పెట్టలే, మీ విగ్రహం పెట్టలే. దానికి మేము కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రాజీవ్ గాంధీ పేరు కూడా మారుస్తాం, ఆ విగ్రహంతో మేము పెడతామని ఈ సంస్కారం, ఈ ఆలోచన మంచిది కాదు. నువ్వు చదువుకున్నోనివి, ఇతర దేశాలలో చదివి వచ్చినావు, కానీ ఇదేం కల్చరు? ఆయన పేరు తీసేద్దాను. రాజీవ్ గాంధీ వల్లనే కదా మీ నాయన ఇవాళ రాజకీయాలలోకి వచ్చిండు. ఆలోచనలు మానుకోవాలి. నేను మీలాగా నేను మాట్లాడా, నాదో కల్చర్ ఉంది. ఈ సాంప్రదాయాన్ని చెడగొట్టడానికి ప్రయత్నం చేయకండి. మీరు పెడితే పెట్టుకోండి, ఎవడొద్దన్నారు? మీ సర్కారు వచ్చినాక తెలుగు తల్లి ఎడబెడతారో పెట్టుకోండి, ఎవడొద్దన్నారు?
ఈ దేశాన్ని ప్రధానిగా పరిపాలించి 18 సంవత్సరాల వయసుకి ఓటు హక్కును కల్పించి ఢిల్లీ నుంచి గల్లీ వరకు పల్లెకు నేరుగా నిలిచినటువంటి ఓ మహానేతను పట్టుకొని అసలు మీరు అధికారులకు వస్తే అంటున్నాడు. మీరు అధికారులకు రావడానికి అవకాశం ఉందా అంటున్నాం. ప్రజలు మిమ్మల్ని మర్చిపోయిన సందర్భం మర్చిపోతున్నారు అంటున్నాం. మరోసారి మా రాజీవ్ గాంధీ గారి గురించి మాట్లాడితే, పిచ్చి పిచ్చి ప్రేలాపన చేస్తే తాట తీస్తామన్న మాట సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని హెచ్చరిస్తూ, రాజీవ్ గాంధీ గురించి మాట్లాడే మీ అధికారులకు వస్తే రాజీవ్ గాంధీ బొమ్మను అంతర్జాతీయంగా ఉన్న రాజీవ్ గాంధీ పేరును మార్చమంటున్నారు. అసలు మీరు అధికారులకు రావడానికి పగటి కళ్ళు అంటున్నారు మేము అడుగుతున్నాం. మొన్నటికి మొన్న జీరోకు పరిమితమైన మీరు ప్రజా బాహుల్యంలో కాంగ్రెస్ పార్టీకి వస్తున్నటువంటి పేరు ప్రఖ్యాతుల్ని జీర్ణించుకోలేక ఓర్వలేక ఈరోజు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని మీరు పెడితే మేము తొలగిస్తామనేటువంటి అహంకార పూర్తి మాటలను వెనక్కి తీసుకోవాలంటున్నాం. రాజీవ్ గాంధీ గురించి మరో మాట మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నాయకులు చూస్తూరుకోరు.